Welcome to the Telangana News Channel. Today we will be discussing the latest news regarding the Karimnagar Corporation election.
Karimnagar corporation ఎన్నికల్లో భాగంగా అరవై ఐదవ డివిజన్ బీజేపీ పార్టీ బలపరిచిన వ్యక్తి తిరుపతి. ఆయనతో మాట్లాడదాం. ప్రచారంలో దూసుకుపోతున్నారు. నమస్తే.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
అన్న, మీరు ప్రచారం ఎలా కొనసాగుతుంది? మరియు తక్కువ సమయమే ఉంది, ఇంకా ప్రచారం ఎట్లా కొనసాగుతుంది?
తక్కువ సమయం ఉండడంతో మాకు మంచి మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందుకు మేము మా మిస్సెస్ నీలా ఈ అర అంతకుముందుకు నలభై ఐదో డివిజన్ ఉండే, అప్పుడు మాకు సంజయ్ అన్న మమ్మల్ని ఇక్కడ అప్పుడు కూడా మా డివిజన్ జనరల్ అవ్వడంతో మా మిస్సెస్కి టికెట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మంచి మెజార్టీతోటి మేము రావడం జరిగింది. దాంట్లో మాకు ఆరు వందల ఎనభై ఓట్లు వచ్చినాయి అప్పుడు. అదే ఈ ఈసారి అలానే జనరల్ లేడీ పోయినసారి వస్తే ఇప్పుడు జనరల్ వచ్చినందుకు కమటం తిరుపతి అని నేను ఈ డివిజన్కి పోయినసారి వచ్చిన నమ్మకాన్ని మేము నిలబెట్టుకోవాలని మా సంజయ్ అన్న నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అందుమూలంగా ప్రజలందరూ పోయినసారి చేశాం కాబట్టి మంచి పేరున్నది కమటం తిరుపతి అని మాకు టికెట్ ఇవ్వడంతో అందరూ ప్రజలు ఉల్లాసంగా ఉండి హిందుత్వం అనేది ఇక్కడ రావాలనేది ప్రజలందరూ చాలా ఆనందంగా అనిపించింది వాళ్ళందరికీ. అలా పోయినసారి చేసినామనే దాంతో సానుభూతితోటి మాకు ఓట్లు చాలా వేస్తానే ప్రజలందరూ మాకు వేస్తుండ్రు.
ఓకే, గతంలో తాలూకా కూడా కొంత సానుభూతి ఉందంటారా మీ మీద?
అలానే గతంలో సానుభూతి ఉన్నది కాబట్టే మాకు ఈరోజు విజయం మాకు చేకూరింది. అలా అని ప్రజలందరికీ మేము మంచి మంచి అవకాశం వాళ్ళందరికీ ఎన్నో పనులు పెండింగ్ ఉన్న పనులైనా వాళ్ళకు మాకు సేవా ఆత్మతోటి సేవ చేద్దామని నేను అనుకుంటున్నాను. ఈ డివిజన్కి ఎన్నో రకాల సేవలు నేను నా మేనిఫెస్టోలో ఇచ్చాను తప్పనిసరిగా.
అంటే ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఈ డివిజన్కి సంబంధించి మీరు ఏ సమస్యలు ఉన్నాయని గుర్తించారు?
ఇక్కడ ఈ డివిజన్లో చాలా రోడ్డు అనేది చాలామంది చెప్పారు నాకు. రోడ్ల సమస్యలు నాకు కూడల్లో చెప్పారు వెళ్తుంటే. మోర్లు కూడా సరిగా లేవు, లైటింగ్ సరిగా లేదు. ఇవన్నీతో చాలా మందికి నేను ఇవ్వాలనుకున్న వీధి దీపాలు కూడా సరిగా లేవు. చాలామంది అన్ని రకాల ఫేస్ చేస్తున్నారు.
అంటే గత పాలనలో అభివృద్ధి జరగలేదా? వాళ్ళు నిధులు తీసుకురాలేదా? కావాల్సిన అభివృద్ధి అంటే గత పాలన ఎలా జరిగింది, ఏం చెప్పాలనుకుంటున్నారు?
గత పాలనలో జరగకుండానే మమ్మల్ని అడుగుతుండ్రు కదా, గత పాలన మంచి జరిగితే మమ్మల్ని ఎందుకు అడుగుతారు? అలా అని వాళ్ళకు చాలా వర్కులు జరగలేదు కాబట్టి ఇప్పుడు వర్క్ మంచి చేస్తారు. అది సెంట్రల్లో మోడీ గారు ఉన్నారు, మళ్ళా ఇక్కడ మనకు బండి సంజయ్ అన్న ఉన్నారు. అందుకు బీజేపీ చాలా పెద్ద ఎత్తున ఇక్కడ కైవసం చేసుకోపోతుంది. అందుమూలంగా
అంటే మీరు ఏ మేనిఫెస్టోతో ముందుకు వెళ్తున్నారు? అంటే ఇప్పుడు ఈ అరవై ఐదో డివిజన్ ప్రజలకి మేము ఏం చెప్పాలనుకుంటున్నాం? మీరు ఎలాంటి అభివృద్ధితో, ఏ ఎజెండాతో ముందుకు వెళ్తున్నారు?
నేను ఈ అరవై ఐదు డివిజన్లో ఒక నా సొంత ఖర్చులతోటి అంబులెన్స్ ఇవ్వాలనుకుంటున్నాను. ఈరోజు ఆరోగ్యం గురించి పార్టీ ఫండ్కి సంబంధం లేకుండా నా సొంత ఖర్చులతోటి ఇవ్వాలనుకుంటున్నాను.
అంటే పార్టీ ఫండ్కి సంబంధం లేదు.
ఎందుకంటే అలానే
దాదాపు ఎంత బడ్జెట్కి వెచ్చించాలనుకుంటున్నారు దాన్ని?
అది ఎలా బడ్జెట్ ఉండాలనుకుంటే అలా ఎంతున్నా వెనక్కి వెళ్ళేది లేదు.
ఎంత ఉన్నప్పటికీ వెనక్కి వెళ్ళరు కదా.
ఎందుకంటే అంబులెన్స్కు ఎంత అనేది ఉంటుందో దానికి అంతా వేచి చూద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే అరవై ఐదు డివిజన్ ప్రజలందరికీ ఆరోగ్యాని కోసం నేను ఒక వెల్నెస్ సెంటర్ ఓపెన్ చేస్తున్నా. షాదీ ముబారక్ గిఫ్ట్ ఇస్తున్నా. ఎందుకంటే అందరి ప్రజలకు పెళ్లి కానుక ఇస్తున్నా నేను నా సొంత. ఎందుకంటే మనం సేవ చే సేవ చేయాలని నేను ఇక్కడికి వచ్చాను. సేవ తృప్తం తెలుసుకున్నాను. ఓపెన్ జిమ్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. అలానే స్ట్రీట్ లైట్స్ మో అంటే రోడ్లన్నీ చాలా డస్ట్గా ఉన్నది.
కేంద్ర
ఎన్నో నిధులు వచ్చినా కూడా ఇంకా చాలా గత ప్రభుత్వం ఎన్నో పనులు పెండింగ్ చే పెట్టినారు. ఎక్కడా పని సరిగ్గా కాలేదు. కోట్ల రూపాయలు వచ్చి చెప్తున్నారు, ఉన్న యాభై కోట్ల రూపాయలు వచ్చి నిధులు ఉన్నాయని చెప్తున్నారు. అది ఎంతవరకు అనేది మనకు దాన్ని
బండి సంజయ్ గారు ఒక ప్రకటనలో తెలిపారు, అంటే యాభై కోట్లు డివిజన్కి వచ్చి సిద్ధంగా ఉన్నాయి, మీరు అభ్యర్థిని గెలిపించడమే తరువాయి, వెంటనే అవి విడుదల అవుతాయి, వాటితో అభివృద్ధి జరుగుతుంది అన్నట్టుగా ప్రకటన. ఇది నిజమేనా?
ఇది నిజమే ఉండొచ్చు. అన్నగారికి తెలిసి ఉంటేనే అంటారు కదా తప్పనిసరిగా. ఎందుకంటే నిధులు ఉన్నాయి కాబట్టి అన్నగారు చెప్తున్నారు. నిధులు మనకు యాభై కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి వచ్చి దీన్ని వాళ్ళు ఎలా ఉపయోగం చేసుకోపోతున్నారు, ఎక్కడ డెవలప్మెంట్ లేదని అన్నగారు చెప్పారు ప్రతి ఒక్క మాటలో. అలా ప్రజలందరికీ ఇప్పుడు బీజేపీని గెలిపిస్తే ఇంకా సెంట్రల్ నుండి ఈ యాభై కోట్లే కాకుండా ఎంత అవసరం ఉన్నా అక్కడ నుండి మోడీ గారు ఇస్తానని చెప్పారని అన్న చెప్తున్నారు ప్రతి మీటింగ్లో. అలా అని బీజేపీకి అందరూ మొగ్గు చూపిస్తున్నారని మేము అనుకుంటున్నాము. ఈరోజు ఇక్కడ మేయర్ కైవసం చేసుకుంటుందని మనం భావిస్తున్నాము. ఖచ్చితంగా ఈ ప్రజలందరూ వందకు వెయ్యి శాతం ఇక్కడ మేయర్ అనేది కైవసం చేసుకోబోతుంది. మేము కూడా అందులో ఇక్కడ గెలుపు అనేది మాకు విజయం వచ్చిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలందరూ వెళ్తుంటే ప్రతి మైనార్టీ అయినా మాకు ఇక్కడ చాలా సానుభూతి, మైనార్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయి, మావి కూడా ఓట్లు అందరి ఉన్నాయి. అన్ని ఓట్లు మేము అందరికీ మంచి భావనతోటి చెప్తున్నాము. వాళ్ళకు కూడా షాదీ ముబారక్ గిఫ్ట్ ఇస్తున్నాము, అలానే అంబులెన్స్ ఇస్తున్నాము. వాళ్ళకు మంచి మంచి
ఇప్పటి వరకు ఏదైతే మీరు ఇవన్నీ చెప్పారో, అంబులెన్స్, షాదీ ముబారక్, అంటే ఇవి మీరు సొంతంగా ఇస్తారా లేదంటే పార్టీకి సంబంధం ఉందా? అంటే ఫండ్ ప్రభుత్వ ఫండ్తో ఇస్తారా?
ఇప్పుడు ఇది సొంత ఫండ్ అనేది నేను అనుకున్నాను. ఫా పార్టీ ఫండ్ ఇస్తే ఏమవుతుంది, ఆయన ఏమైనా ఇచ్చిండా అంటాడు. నా కష్టార్జనం చేసి వాళ్ళకి ఇస్తాను నేను అనుకుంటున్నా. ఎందుకంటే పార్టీ ఫండ్ చేస్తే ఏముంది, ఆయన రేపు కేటాయించిన దానికి
అది ప్రభుత్వం కేటాయించింది అట్టే వస్తుంది. ఓకే, ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మీ డివిజన్ ప్రజలకు ఇచ్చినప్పటికీ మీరు తీసుకొచ్చినట్టు అవుతుంది. కానీ ఇక్కడ మీ సొంత నిధులు ఖర్చు పెట్టాలనుకుంటున్నారా మీ ఎజెండాలో, లేదా ప్రభుత్వం నుంచి వచ్చే వాటి గురించి చెప్తున్నారా అనేది క్లారిటీ.
నేను నా సొంత నిధులు అనుకొని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఒక అంబులెన్స్ అయినా ఒక వస్తువు అయినా చేస్తే లైఫ్ లాంగ్ ఉండిపోతుంది, ఎవరికి ఇచ్చినా గుర్తుండిపోతుంది, పలాని కొన్ని ఏండ్ల వరకు ఉండిపోతుంది. ఎందుకంటే పలాని దాన్ని, ఎందుకంటే ఏమంటారు, ఇది ప్రభుత్వం ఇచ్చిండు అంటారు. ఎందుకంటే నా గోల్, నా అచీవ్మెంట్స్ ఏంటంటే ఎప్పుడైనా నేను సేవాభావంతో ఆలోచించేది, ఎందుకంటే నా సొంతగా నేను కష్టపడి పైసలు, రక్తం చెందిన పైసలు ఇస్తేనే వాళ్ళకు ఉపయోగంతో అనుకుంటాం, నేను అనుకుంటాను. నా భావన ఎప్పుడైనా నేను చేసే ప్రతి ఒక్క సేవా కార్యక్రమం అలా నేను బిలీవ్.
గతంలో మీరు చేసిన సేవా కార్యక్రమాలు ఏదైనా ఒకటి రెండు చెప్తారా?
నేను నా సొంతూరు గర్షకుర్తి. నేను ఇక్కడికి వచ్చి అక్కడ అంటే అంటే పుట్టిన ఊరే తల్లిదండ్రులతో సమానం అంటారు. ఆ ఊరికైతే నేను అక్కడ సేవ చేసింది ఉంది. అక్కడ ఒక శ్మశాన వాటికి కట్టించాను. అక్కడ ఒక వెంకటేశ్వర టెంపుల్కి కాంపౌండ్ పెద్దది ఇచ్చాను. అక్కడ చాలామందికి నేను ఒక నా టెక్స్టైల్ బిజినెస్, ఒక హ్యాండ్లూమ్ టెక్స్టైల్ బిజినెస్ ఉంది కాబట్టి నాకు దాంట్లో చాలామందికి బ్లాంకెట్లు పంచాను. అలానే మా కూడల్లో వాటర్ ఫెసిలిటీకి నేను పెట్టించాను. అలా అని మనకి ఇక్కడ వాటర్ ప్రాబ్లం అని మాకు ఆంజనేయ టెంపుల్ పక్క పొంటి ఉంది. వాళ్ళకు కూడా ప్రతి ఇంటికి నల్ల, నేను గెలిస్తే నల్ల అనేది ప్రతికి ఇట్లా తిప్పితేనే నల్ల పోయాలి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ చే చేయించాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క అక్క పొద్దునే రావాలంటే తొమ్మిది గంటల ఎనిమిదిన్నరకు నల్ల వస్తుంది, అన్న నేను నల్ల రాంది నీళ్ళు పట్టుకొని రాను అంటారు. నాకు బాధ అనిపిస్తుంది బాగా వాళ్ళని చూస్తుంటే. అక్కలందరూ అంటా అంటారు, అన్న మేము రాలేము ఇంత పొద్దున అని అంటారు. అందుకు నేను వాళ్ళకు ప్రతి ఇంటింటికి నల్లను ఇవ్వాలనుకుంటున్నాను ఖచ్చితంగా. ఏదైనా
అంటే ప్రస్తుతం మనది స్మార్ట్ సిటీ, స్మార్ట్ సిటీలో భాగంగా అన్నీ అభివృద్ధి చెందాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతం అక్కడ నల్లాలు రావటం లేదా?
నల్లాలు వస్తున్నాయి రోజు. వాళ్ళకి కావాల్సిన బోర్లు లేక నల్లాలతోటే వాళ్ళ నీళ్ళ సమృద్ధి ఉంది. వాళ్ళకి బోర్లు లేవు బో పూర్తిగా.
పూర్తిగా
ఆ నల్లాలు వస్తేనే వాళ్ళకి వాటర్, నల్లాలు బంద్ అయితే వాళ్ళకి వాటర్ లేవు. ఎందుకంటే వాళ్ళు ఫ్యూచర్ ఎవరింట్లో అయినా బోర్ ఉంది, నల్లా లేవు, అవే మొత్తం వాళ్ళకు వాటి నుండే రోజు నల్ల వస్తేనే వాటితోటి యూజ్ పట్టుకొని నిల్వ ఉంచుకోవాలి.
అంటే యూజ్డ్ వాటర్స్ అన్నీ కూడా అవే వాళ్ళకి.
మన కొన్ని చోట్లయితే బోరు లేకపోవడం వాళ్ళకి ఇబ్బంది బాగుంది. అలా అని వాళ్ళకు వాటర్ ఫెసిలిటీ ఫ్రీ చేయాలి అని నేను అనుకుంటున్నాను.
సో అధికారం లేకపోయినప్పటికీ గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినట్టుగా చెప్తున్నారు. సో ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇక్కడ ఒక అంబులెన్స్, ఒక హాస్పిటల్ అంటే హెల్త్ సెంటర్ లాగా పెట్టాలనుకుంటున్నారు. ఆ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
నేను గతంలో నేను వెల్నెస్ సెంటర్, నేను వెల్నెస్ కోచ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఉండాలి, ఆరోగ్యమేనే మహాభాగ్యం. ఆరోగ్యం ఉన్నాక వాళ్ళు ఏదైనా కష్టపడి పని చేసుకోగలరని మన ఒక నమ్మకం. ఎందుకంటే వాళ్ళ ఆరోగ్యాన్ని ఇస్తే పని చేసుకుంటారు. ఉపాధి హామీ పథకాల కింద ఎన్నో వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళకు మనం ఆరోగ్యం ఇస్తే వాళ్ళు పని చేసుకుంటారు అంతే. దాని గురించి నేను నేను ముందు వెల్నెస్ కోచ్ని కాబట్టి ప్రతి ఒక్కరికి ఆరోగ్యం ఇవ్వాలి. ఆరోగ్యం ఉంటే వందల కోట్ల రూపాయలు ఉన్నట్టే వాళ్ళకు. ఆరోగ్యం లేకుంటే ఎన్ని కోట్లున్నా వృధానే అనిపించి నా సేవాభావం నేను అలా ఎప్పటికైనా నా నేను యోగా అనేది ఒక యోగా సెంటర్, వెల్నెస్ సెంటర్ వాళ్ళకు ప్రతి మూడు నెలలకు ఒకసారి వాళ్ళకు టెస్ట్, ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ నేను ఉంటా. ఎప్పుడైనా నా ఆరోగ్యాన్ని నేను కేర్ చేసుకుంటా, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కేర్ చేయాలనేది ఒక భగవంతుని నిదానంతో నేను ఇక్కడ చేస్తా. ప్రతి ఒక్క ప్రజల్ని ఆత్మ, ఎందుకంటే నా ఆత్మ ఎదురుగా వాళ్ళందరూ భగవంతులే అని నేను స్వీకరిస్తా.
సో ఒక ఒక మంచి ఆధ్యాత్మిక భావాలు కలిగిన వ్యక్తి మీ ముందుకు రాబోతున్నాడు. అరవై ఐదవ డివిజన్ ప్రజలు వాళ్ళందరికీ కూడా సుపరిచితుడే. గతంలో కూడా ఆ ఒకసారి ఎన్నికల్లో వచ్చి స్వల్ప ఓట్ల తేడాతో ప్రా పరాభవం చెందినట్టుగా చెప్తున్నారు. సో ఈసారి ఆయనని ఆశీర్వదిస్తారని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నారు. ఇప్పుడు బీజేపీ మేయర్ సీట్ కైవసం చేసుకుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్. ఎందుకంటే మన సంజయ్ అన్న నిధులు ఏ గవర్నమెంట్ కూడా ఇప్పటి వరకు రెండు గవర్నమెంట్లు ఫెయిల్ అయి ఉన్నాయి. వాళ్ళు ఏది చెప్పినా ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. అలా అని మనకు కేంద్రంలో మన గవర్నమెంట్ ఉంది కాబట్టి సంజయ్ అన్న నిధులు తెచ్చి మన కరీంనగర్ని చాలా డెవలప్మెంట్ చేస్తారని అందరూ ప్రజలు ఓటు వేస్తారని ఖచ్చితంగా కైవసం అవుతుందని ప్రజలందరూ విన్నపంతో ఉన్నారు. వాళ్ళ నమ్మకాన్ని మా సంజయ్ అన్న కైవసం చేసుకుంటుంది. కంపల్సరీ ఇక్కడ జెండా ఎగరవేస్తాం తప్పనిసరిగా బీజేపీ జెండా.
సో మీ మేయర్ అభ్యర్థి ఎవరు అనేది ఏమైనా లీకేజ్ వచ్చిందా?
అలాంటిది ఇప్పుడు సంజయ్ అన్ననే దానికి మనకు తెలియదు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అనేది అయింది, బీసీ రిజర్వేషన్ అయింది. అలా అని అది పార్టీ నిర్ణయంతో మేరకే మనం అనుకుంటాము. అది వాళ్ళు పెద్ద సంజయ్ అన్న ఎలా నిర్ణయిస్తే మేము దాన్ని కట్టుబడి ఉంటాం.
సో విన్నారు కదా, అరవై ఐదవ డివిజన్ బీజేపీ పార్టీ బలపరిచిన వ్యక్తి కమటం తిరుపతి. సో ఆయన అధికారం లేకపోయినప్పటికీ తన సొంత నిధులతో తన ఉన్న గ్రామంలో ఉన్న ఊరు కన్న తల్లి అన్నట్టుగా అంటారు కదా, సో అక్కడ ఎన్నో ప్రజాసేవా కార్యక్రమాలు చేసి తన సొంత నిధులతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సో ఎంతో ఉపయోగకరమైన పనులు చేసినట్టుగా ఆయన చెప్తున్నాడు. సో ఇప్పుడు అరవై ఐదవ డివిజన్ ప్రజల ముందుకు వస్తున్నాడు. సో బీజేపీ పార్టీ బలపరిచిన వ్యక్తి.
చివరిగా మీరు
మీరు అరవై ఐదవ డివిజన్ పబ్లిక్ ఏం చెప్తారు?
చివరిగా ప్రజలందరూ అరవై ఐదో డివిజన్ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఈసారి గెలిపించి, పోయినసారి మాకు తక్కువ మెజార్టీతోటి మా మిస్సెస్కి ఇదైంది. ఈ ఈసారి ప్రజలందరూ అరవై ఐదో డివిజన్ అందరూ సేవా భావాన్ని నేను అందరికీ అందిస్తానని, ప్రజలందరూ నాకు ఓటేసి నన్ను గెలిపిస్తారని ఎక్కువ మెజార్టీతో నేను అనుకుంటున్నాను. ప్రజలందరినీ విజ్ఞప్తి కోరుతూ భారత్ మాతాకి చేసే అదృష్టాన్ని నాకు కల్పించాలని కోరుకుంటున్నాను.
సేవ చేయి. సో ఆయన్ను ఆశీర్వదిస్తారనే నమ్మకం వ్యక్తం చేస్తున్నాడు. సో మరో అభ్యర్థితో మళ్ళీ కలుద్దాం. Subscribe today Telangana.